పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. ఎప్పటి వరకు? రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు, అంటే అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు రుజుమార్గంలో ఉంటాడు. సహజంగా శుభగ్రహాలు వక్రంలో ఉన్నప్పుడు మంచి ఫలితాన్ని ఇవ్వవు. అదే శుభగ్రహాలు కనుక రుజుమార్గంలో ఉన్నట్టయితే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక్కడ ఈ రెండు వందల ఎనభై మూడు రోజులు ధనుర్రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? సహజంగా ప్రతి రాశికి ఏదో ఒక ఉపయోగం కలిగిస్తాడు. అందుట్లో మీ రాస్యాధిపతి ధనుర్రాస్యాధిపతి కూడా గురుడే. ఈ రాస్యాధిపతి రుజుమార్గంలో సంచరించినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. ధనుర్రాశికి రాస్యాధిపతి మీ రాస్యాధిపతి గురుడు, చతుర్థ స్థానాధిపతి కూడా గురుడు. మనము ఈ రెండు వందల ఎనభై మూడు రోజులని రెండు పార్ట్లుగా కనుక విభజించుకుంటే కారణం ఏమిటంటే, ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు మేషరాశిలో ఉంటాడు. మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలో ఉంటాడు. అంటే మీ రాశికి ఐదు ఆరు స్థానాలలో గురుడు యొక్క సంచారం జరుగుతుంది. రాశ్యాధిపతి పంచమ స్థానంలో రుజుమార్గంలో సంచరించేటప్పుడు ధనుర్రాశి వారు అసలు ఊహించనటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి ఫలితాలు వస్తాయంటే, రాశ్యాధిపతి అసలు సహజంగా ఏ రాశి వారికైనా సరే గురుడు పంచమంలో కనుక ఉంటే అపరిమితమైనటువంటి ధనాన్ని ఇస్తాడు. అపరిమితమైనటువంటి ధనాన్ని, అన్లిమిటెడ్ మనీ ఇస్తాడు. ఎందుకంటే గురుడు ప్రధానంగా ధనకారకుడు. అన్ని రాసుల వారికి కూడా ప్రధానంగా ధనకారకుడు ఎవరంటే గురుడు. అటువంటి మీ రాస్యాధిపతి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ధనుర్రాశి వారికి అపరిమితమైనటువంటి ధనాన్ని ఇస్తాడు. దాంతోపాటు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మనస్సులో మీరు ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరిగేటటువంటి విధంగా చేస్తాడు. సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. ఇప్పటి వరకు సంతానపర విషయాల్లో మీరు కొద్దిగా నెగ్లెక్ట్ చేసి మీ ఉద్యోగంలో కానీ వ్యాపారం మీద కానీ ఎక్కువగా మీరు ఫోకస్ చేస్తూ ఫ్యామిలీని కొంచెం అంటే పట్టించుకోకపోవటం అనేటటువంటి తోడు కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గినటువంటి వారికి ఆ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అన్నీ కూడా మరలా ఫ్యామిలీ వైపు డైవర్ట్ అయ్యేటట్టు, ఫ్యామిలీ వైపు సంతానం మీద డైవర్ట్ అయ్యేటట్టు చేస్తాడు. అసలు పిల్లలు ఏంటి, ఏం చదువుతున్నారు, వాళ్ళ ఉద్యోగం ఏంటి, వాళ్ళ మార్క్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కెరీర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళని వాళ్ళు ఎటువైపు జాయిన్ చేయాలి, ఈ విధంగా పిల్లల యొక్క ఫ్యూచర్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేటటువంటి విధంగా చేస్తాడు. పంచమ స్థానంలో గురుడు యొక్క ప్రభావం కనుక రుజుమార్గంలో జరుగుతున్నప్పుడు వివాహమై ఐదారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా సంతానం కలగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి గురుడు ఎప్పుడైతే రుజుమార్గంలోకి వచ్చేసాడంటే జనవరి ఒకటవ తేదీ నుంచి వచ్చాడో, ఎవరైతే ఈ సంతానపరంగా కొంచెం చిన్న ప్రయత్నం కనుక చేసినట్లయితే సంతాన యోగాన్ని కూడా కలిగిస్తాడు. పంచమ స్థానంలో గురుడు కనుక ఉంటే ఉన్నత విద్యకు చక్కగా అనుకూలిస్తాడు. ఎవరైతే విదేశాలకు వెళ్ళటం కోసం కానీ అక్కడ మాస్టర్స్ చేయటం కోసం కానీ ప్రయత్నిస్తూ వీసా రాక బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలకు సంపూర్ణమైనటువంటి అనుకూలతను కూడా కలిగిస్తాడు. ఇది మాత్రమే కాకుండా ఈ గురుడి యొక్క సం వీక్షణలు కూడా ఉంటాయి. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం మీ రాశికి తొమ్మిదవ స్థానం మీద ఉంటుంది. ఎప్పుడైతే మీ రాశికి తొమ్మిదవ స్థానం మీద గురువీక్షణం ఉంటుందో వారసత్వంగా రావాల్సినటువంటి ధనాన్ని ధనుర్రాశి వారికి అందిస్తాడు. తొమ్మిదవ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. దాంతోపాటు తొమ్మిదవ స్థానంలో గురుడు యొక్క ప్రభావం అంటే తొమ్మిదవ స్థానం మీద గురువీక్షణ ఉన్నప్పుడు ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారో ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలిగేటటువంటి విధంగా కూడా చేస్తాడు. ఆ తర్వాత ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురువీక్షణం ఎక్కడ ఉంటుందంటే మీ రాశికి లాభస్థానం మీద కూడా ఉంటుంది. లాభస్థానం మీద ఉన్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అన్లిమిటెడ్ ప్రాఫిట్స్ అనేటటువంటివి కూడా కలిగేటటువంటి విధంగా చేస్తాడు. ఇక ఆ తరువాత మీ తొమ్మిదవ స్థానంలో అంటే ఐదవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. రుజుమార్గంలో ఉండి మీ రాశి మీరు ఉండి మీ రాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి ఎలా ఉంటుందంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మీరు ఎలాంటి పని చేసినా సరే సేఫ్ జోన్లో ఉండేటటువంటి విధంగా పెడతాడు. ఇప్పటిదాకా ఎవరైతే కొంచెం ఇన్సెక్యూర్డ్గా ఉన్నారో అంటే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, లేదా మీరు చేసేటటువంటి ప్రొఫెషన్లో ఎక్కువగా ఫ్లక్చుయేషన్స్ ఫ్లక్చుయేషన్స్ వస్తూ అప్స్ అండ్ డౌన్స్ వస్తూ పైకి వెళ్ళి మళ్ళీ డెబ్బై మన కిందికి పడిపోతూ ముందుకు వెళ్ళి మరలా అంటే ముందుకు మూడు అడుగులు పడుతూ మరలా వెనక్కి ఏడు అడుగులు వేస్తూ ఇలా ముందుకు వెనక్కి ఊగిసలాడుతూ కెరీర్లో డెవలప్మెంట్ కాకుండా ఉన్నటువంటి వారికి ఆ డెవలప్మెంట్ కావాల్సినటువంటి అన్ని ఆయుధాలు అంటే డెవలప్మెంట్ కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు కూడా గురుడు అందిస్తాడు. ఆ తర్వాత సెకండ్ పార్ట్ కనుక వెళ్తే మనకి మే ఒకటవ తేదీ నుంచి గురుడు మీ రాశికి ఆరవ స్థానంలో ఉంటాడు. జనరల్గా కనుక తీసుకుంటే రాశ్యాధిపతి ఆరవ స్థానంలో సంచరించడం పెద్ద యోగకారకం కాదు. అయినప్పటికీ రాశ్యాధిపతి ఆరవ స్థానంలో ఉన్నప్పటికీ రాశ్యాధిపతి యొక్క తొమ్మిదవ వీక్షణం మీ రాశికి సెకండ్ హౌస్ మీదనే ఉంటుంది. సెకండ్ హౌస్ అంటే ధనస్థానం మీద ఉంటుంది. కాబట్టి ఈవెన్ సెకండ్ పార్ట్లో కూడా ధనుర్రాశి వారికి అపరిమితమైనటువంటి ధనాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. ఈ సెకండ్ హౌస్లో కనుక తీసుకుంటే ఈ గురుడి యొక్క వీక్షణం మీ రాశికి ట్వెల్త్ ప్లేస్ మీద కూడా ఉంటుంది. ఎప్పుడైతే గురు వీక్షణం మీ రాశ్యాధిపతి ట్వెల్త్ హౌస్ను చూస్తూ ఉంటాడో మ్యారిటల్ ఇష్యూస్ అనేటటువంటి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి విషయాలలో సమస్యలు కలుగుతూ ఉంటాయి. వాటిని కొంచెం జాగ్రత్తగా సహనంతో కనుక పరిష్కరించుకోగలిగినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే ధనుర్రాశి వారికి గురుడి యొక్క ప్రభావంతో అమోఘమైనటువంటి ఫలితాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఫినాన్షియల్గా కనుక తీసుకుంటే అన్లిమిటెడ్ మనీ ఇక్కడ ధనుర్రాశి వారికి ఇస్తాడు. మరి ఏమంటే మరి అన్లిమిటెడ్ మనీ అందరికీ ఇస్తాడా అంటే ఖచ్చితంగా అందరికీ ఇస్తాడు. ఇది ఎవరికి నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి, నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి ఈ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి ఆ ఫైవ్ పర్సెంట్ మందికి ఎందుకు రావు అంటే వారి వ్యక్తిగత జాతకాలలో ఉండేటటువంటి దోషం యొక్క ప్రధాన కారణమై ఉండొచ్చు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి గురుడి వల్ల కలిగే ఫలితాలు. శుభం.